రే, భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టింది మా జగనన్నరా.
రే, భోగాపురం ఎయిర్పోర్ట్ రాకుండా అడ్డుపడింది మా జగనన్నరా.
కట్టింది మా జగనన్నరా.
కాదు, అడ్డుపడింది మా జగనన్నరా.
ఒరే ఒరే, ఏంద్రా మీలో మీరే కొట్టుకు వస్తున్నారు?
చూడప్ప, చంద్రబాబు కట్టడు అనుకుంటున్న రాష్ట్రంలోని అతి పెద్దదైన భోగాపురం ఎయిర్పోర్ట్ ని మా జగనన్న కట్టాడు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భోగాపురం ఎయిర్పోర్ట్ అనేటువంటిది ఈ ప్రాంతం తాలూకా ముఖ చిత్రాన్ని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తాలూకా భవిష్యత్తుని మార్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఆ కార్యక్రమానికి నాంది పలికినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ కూడా రుణపడి ఉంటారు.
విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఉండగా భోగాపురం ఎయిర్పోర్ట్ ఎందుకు దండగా అన్న మా జగనన్న ఎట్టా కట్టాడు ఎయిర్పోర్ట్?
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు తోలుకుంటున్నారు. దిక్కుమాలిన ఆలోచనలు చేయడం, రైతులు కడుపు కొట్టడం నిజంగా ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా.
కోర్టు కూడా పోదాం, కోర్టులో కేసులు వేసినా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం.
కూటమి మీద ఏదైనా రుద్దేటప్పుడు ఇద్దరు ఒకటే రుద్దాలి కదరా బుజ్జే. అలా కాకుండా ఒక్కొక్కడు ఒకటి రుద్దితే జనాల్లో బుద్ధి లేని ఎవరైపోరు.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
కాబట్టి ఈసారి కూటమి క్రెడిట్ కొట్టేసేటప్పుడు ఒక ప్లానింగ్, ఒక పద్ధతితో అందరూ ఒకటే రుద్దండి.
ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాల.
మర్రా మర్రా ముత్తుకోవాలా నేను? ముత్తుకోవాలా? మర్రా మర్రా.